అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అకోలా నుండి డోన్ సెక్షన్ మధ్య జరుగుతున్న డబ్లింగ్లో భాగంగా నిజామాబాద్ ముద్ఖేడ్ సెక్షన్లో ప్రస్తుతానికి మంచి ప్రోగ్రెస్లో ఉన్న నవీపేట నుండి బాసర మధ్య జరుగుతున్న పనులను ఈ వీడియోలో చూద్దాము. ఈ నిజామాపేట బాసర మధ్య మనకి టోటల్గా ట్వంటీ నైన్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది. ఇందులో ఈ నవీపేట నుండి బాసర ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు ఉండొచ్చు. ఈ సెక్షన్లో ఈ నవీపేట నుంచి బాసర వరకు మాత్రమే మనకి త్వరలో కమిషనింగ్ ఉంటుంది. నిజామాబాద్ నవీపేట కొంత టైం పట్టచ్చు, ఎందుకంటే మధ్యలో మనకి జంగంపేట అనే జంక్షన్ ఉంది. అది కాకుండా నిజామాబాద్ స్టేషన్లో యార్డ్ రీమోడలింగ్ పనులు, ప్రస్తుతం ఉన్న ఫ్రైట్ లోడింగ్ని షిఫ్ట్ చేయడం, ఫోర్ అండ్ ఫైవ్ ప్లాట్ఫామ్స్ యొక్క కన్స్ట్రక్షను, ఇలా కొన్ని పనులు ఉండడం వల్ల ఆ సెక్షన్ ఇంకా కొంత డిలే అవ్వచ్చు. ప్రస్తుతం జరుగుతున్న నవీపేట బాసర అయితే మనకి ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్లోనే ఉంది. సో ముందు ఇది ఈ సెక్షన్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. మీకు రాబోయే రోజుల్లో డోన్ మహబూబ్ నగర్ మధ్య జరుగుతున్న పనులు, గుంటూరు బీబీ నగర్, మేడ్చల్ నుండి బాసర, ఈ సెక్షన్స్ అన్నీ వరుసగా వీడియోస్ ఇంకా రాబోతున్నాయి. అండ్ మీ సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద thanks. Almost నేను ఇంకొక వన్ టెన్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యే లిస్ట్లో జాయిన్ అవుతాను. సో ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you. అలాగే మీకు నా కంటెంట్ నచ్చితే నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ద్వారా షేర్ చేసి టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మార్క్ని రీచ్ అయ్యే విధంగా కొద్దిగా హెల్ప్ చేయవలసిందిగా నా మనవి.
అకోలా నుండి డోన్ వరకు మనం చూసుకుంటే entirely eight hundred and five kilometres అయితే ఉంది. ఇందులో అప్రాక్సిమేట్లీ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనకి వర్క్స్ అనేది I mean double line ఎగ్జిస్టింగ్లో ఉంది. రిమైనింగ్ మనకి ఒక six hundred and ten kilometres ఉండొచ్చు. ఇందులో ఒక అకోలా పూర్ణ లైన్ మినహా మిగతా సెక్షన్స్ ఏదైతే ఉందో వాటి మధ్య మనకి టెండర్స్ పిలిచారు. కొన్ని సెక్షన్స్లో వర్క్స్ జరుగుతున్నాయి. కొన్ని ఇప్పుడు చూపించిన నవీపేట బాసర ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. నెక్స్ట్ మనకి మహబూబ్ నగర్ డోన్ సెక్షన్లో మహబూబ్ నగర్ మన్యంకొండ అది కూడా మంచి ప్రోగ్రెస్లో ఉంది. మీకు రాబోయే రోజుల్లో అవి కూడా చూపిస్తాను. అండ్ ఇలా ఫేస్ వైజ్గా మనకి ప్రోగ్రెస్ జరుగుతుంది. చాలా సెక్షన్స్లో డిలే ఉన్నప్పటికీ స్టిల్ ప్రోగ్రెస్ అనేది జరుగుతుంది.
ఇక్కడ నుండి మనకి అలైన్మెంట్ ఆపోజిట్ డైరెక్షన్లో మారుతుంది. మళ్ళీ బాసర స్టేషన్ రీచ్ అవ అయ్యే ముందు కూడా ఈ అలైన్మెంట్ చేంజ్ మళ్ళీ పాత సైడ్ ఉంది, ఎటు సైడ్ అయితే ఉందో మళ్ళీ అటు సైడ్గా మారుతుంది. ఆల్రెడీ దీనికి గల రీజన్ ఇదివరకు పాత వీడియోస్లో చెప్పే ఉంటాను. తెలియని వాళ్ళ కోసం మనకి ల్యాండ్ అవైలబిలిటీ బట్టి ఇలా మారుస్తూ ఉంటారు అలైన్మెంట్ అనేది.
Basara railway station reach అవుతున్నాం. దానికంటే ముందు మనం గోదావరి నది దాటాల్సి ఉంది. మనకి గోదావరి జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో ఉండే అంత విడ్త్ అనేది లేదు. ఇక్కడ మనకి గోదావరి నది యొక్క విడ్త్ అనేది తక్కువే. ఈ బాసర అనేది మనకి ఒక ఫేమస్ సరస్వతి టెంపుల్ ఉంటుంది. ఎస్పెషలీ మన చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం లాంటి రిచువల్స్ ఇక్కడ చేపిస్తారు. ఇందాక చెప్పినట్టు బాసర స్టేషన్ ముందు అలైన్మెంట్ మారుస్తున్నారు అన్నాను కదా. సో ఇక్కడ నుండి మనకి మళ్ళీ టువర్డ్స్ ఇటువైపుగా డబల్ లైన్ యొక్క అలైన్మెంట్ మారుతుంది. అండ్ బిఫోర్ డబ్లింగ్ మనకి బాసర రైల్వే స్టేషన్లో రెండు ప్లాట్ఫామ్లు, మూడు ట్రాక్లే ఉండేవి. ఇప్పుడు ఈ డబ్లింగ్ వర్క్స్లో భాగంగా మొత్తం ఐదు ట్రాక్లు అనేది వస్తున్నాయి. అదీకాక మనకి Basara railway station Amrit Bharat railway station redevelopment scheme కింద అభివృద్ధి చెందుతుంది.
దానికి సంబంధించిన పనులు కూడా మీకు వచ్చే వీడియోస్లో చూపిస్తాను. కొత్తగా మనకి బాసర స్టేషన్లో మూడవ నంబర్ ప్లాట్ఫామ్ అనేది నిర్మించారు. ప్రస్తుతం ఉన్న సెకండ్ ప్లాట్ఫామ్ అనేది టువర్డ్స్ ధర్మాబాద్ సైడు. రేపు డబల్ లైన్ అటువైపు కూడా కంప్లీట్ అయితే ఇది మెయిన్ లైన్గా మారుతుంది. ఈ డబ్లింగ్ వర్క్స్లో కూడా మనకి స్టేషన్ డెవలప్మెంట్ జరుగుతుంది. అది కాకుండా సపరేట్గా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద కూడా ఇంకొన్ని ఫెసిలిటీస్ యాడ్ అవుతాయి. ప్రస్తుతానికి డబ్లింగ్ వర్క్లో జరిగే డెవలప్మెంట్ పనులను ఇంకొక వీడియోలో చూపిస్తాను. అండ్ ఇదండి నేను మీకు చూపించాలని అనుకున్నది నిజామాబాద్ నుండి బాసర. నెక్స్ట్ పార్ట్లో మనకి బాసర రైల్వే స్టేషను, అలాగే నిజామాబాద్ నుండి ఈ నవీపేట వరకు మధ్య జరుగుతున్న పనులను, అలాగే మిగతా సెక్షన్స్ ఏవైతే ఇందాక చెప్పానో వీడియో స్టార్టింగ్లో అవన్నీ వరుసగా చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి అంతే. Thank you for watching.